తిరుమల లడ్డు కల్తీ నెయ్యి వ్యవహారంలో జగన్తో పాటు బాధ్యులందరినీ అరెస్ట్ చేయాలని సీఎం చంద్రబాబును ఎంపీ కేశినేని చిన్ని కోరారు. వైసీపీ హయాంలో తిరుమల కొండపై అనేక అవినీతి అక్రమాలు జరిగాయని, వీటిపై విచారణ జరిపి చర్యలు తీసుకోవాలన్నారు. ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా విజయవాడలో ఆయన ఇంటింటికి ప్రచారం చేపట్టారు. వరద బాధితులకు గురువారం నుంచి పరిహారం పంపిణీ చేస్తామన్నారు.
ఒకటి కోడికత్తి కేసు ఒక డ్రామా, బాబాయ్ హత్య ఒక డ్రామా, కొలకరాయి ఒక డ్రామా, బురద రాజకీయం ఒక డ్రామా. వీటన్నిటికీ మంచి వెంకటేశ్వర స్వామి ఆలయంలో అపచారం, అవినీతి ఎంత శృతి మించిందంటే ఆఖరికి దేవునికి నైవేద్యం పెట్టే నెయ్యిని కూడా కల్తీ నెయ్యి. అన్ని మత విశ్వాసాలని చెడగొట్టి చీడ పురుగు లాంటి ఈ ఎమ్మెల్యే జగన్ రెడ్డిని ఇమ్మీడియట్గా ఇవాళ అరెస్ట్ చేయాలని నేను కోరుతున్నా. బాధ్యులైన వాళ్ళందరినీ శిక్షించాలి. మొన్న ప్రెస్ మీట్కి వచ్చాడు, ఏమన్నాడు? సిబిఐ ఎంక్వైరీ కావాలన్నాడు. మరి నిన్న మోడీ గారికి రాసిన లెటర్లో సిబిఐ ఎంక్వైరీ ఏమైంది? ఆ ప్రెస్ మీట్ కూడా క్లోజ్ డోర్లో పెడతారు. ఎవడో వాళ్ళకి తెలిసిన నలుగురు ఐదుగురు మంది విలేకరులే ప్రెస్ మీట్కి రావాలి. ఎవ్వరు క్వశ్చన్లు అడగడానికి లేదు. క్వశ్చన్లు అడిగితే ఈయన సమాధానం చెప్పలేడు కదా. ఈయనకి సూపర్ స్వామికి గురుస్వామికి తేడా కూడా తెలియదు, పొటాటోకి ఆలుగడ్డకి ఉల్లిగడ్డకి తేడా తెలియని ముఖ్యమంత్రి. ఇటువంటి దారుణమైన పప్పు ముఖ్యమంత్రి చేసుకుని మన రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసుకున్నాం ఈ పప్పు ముఖ్యమంత్రితో. పప్పు గాడ కాదు, ఇంతకన్నా పనికి మాలిన ముఖ్యమంత్రి దేశ చరిత్రలోనే ఎవరు ఉండరని మా అభిప్రాయం. అంతేకాకుండా ఆ రోజు దేవాదాయ శాఖ మంత్రిగా పనిచేసిన వెల్లంపల్లి శ్రీనివాస్ కూడా దీనికి బాధ్యుడే. అంతేకాకుండా కొంతమంది ఇక్కడ ఉన్న సీనియర్ ఎమ్మెల్యేలు కూడా దీనికి బాధ్యులే. వాళ్ళందరూ కూడా తిరుమల కమిటీలో ఉన్నారు, నైవేద్య కమిటీలోనే ఉన్నారు. మరొకసారి నారా చంద్రబాబు నాయుడు గారికి కానీ పవన్ కళ్యాణ్ గారికి కానీ ఒకటే కోరుతున్నాం, మొత్తం తిరుమల కొండ మీద ఏం అక్రమాలు జరిగినాయో, ఎక్కడైతే చర్చిల మీద దాడులు జరిగినాయో, ఎక్కడైతే చర్చిల స్థలాలు గుంటూరులో ఆక్రమించారో, ఎక్కడైతే మసీదుల్లో ఇటువంటి జరిగినాయో వీటన్నిటి మీద కమిటీ వేసి వీటి అందరి మతాల యొక్క సామరస్యతను కాపాడాలని కోరుకుంటున్నాను.